పశ్చిమ బెంగాల్లో ఓ మహిళా ప్రొఫెసర్ ఫస్టియర్ విద్యార్థిని పెళ్లాడిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ పెళ్లిపై విచారణ కమిటీని ఏర్పాటు చేసిన విశ్వవిద్యాలయం అధికారులు మహిళా ప్రొఫెసర్ను సెలవుపై పంపారు. ఇది నిజమైన పెళ్లి కాదని, తన పేరు దెబ్బతీసేందుకు కొందరు ఆ వీడియోను లీక్ చేశారని మహిళా ప్రొఫెసర్ వాపోయారు.
పశ్చిమ బంగాల్ నాదియా జిల్లాలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీలో ఓ మహిళా ప్రొఫెసర్ ఫస్టియర్ విద్యార్థిని పెళ్లాడటం కలకలం రేపింది. మహిళా ప్రొఫెసర్ వధువు దుస్తులు ధరించగా విద్యార్థి మాత్రం టీషర్ట్, జీన్స్ ప్యాంటుతో ఉన్నాడు. ఆ వీడియోలో వారిద్దరూ పూలదండలు ధరించి ఉన్నారు. ప్రొఫెసర్ నుదుట విద్యార్థి తిలకం పెట్టడం, వరుడుగా భావిస్తున్న విద్యార్థికి కొత్త దుస్తులు అందజేస్తున్న దృశ్యాలున్నాయి. తరగతి గదిలో జరిగిన పెళ్లి వీడియో వైరల్ గా మారింది. ఈ పెళ్లిపై స్పందించిన యూనివర్సిటీ వర్గాలు ముగ్గురు సభ్యులతో విచారణ కమిటీని ఏర్పాటు చేశాయి. సైకాలజీ విభాగంలో ఈ పెళ్లి జరిగినట్లు అధికారులు తెలిపారు. మహిళా ప్రొఫెసర్ మాత్రం అది నిజమైన పెళ్లి కాదన్నారు. పాఠ్యాంశంలో భాగంగా జరిగిన సైకో డ్రామాగా పేర్కొన్నారు. తన పేరు దెబ్బతీసేందుకు కొందరు ఈ వీడియోను లీక్ చేసినట్లు మహిళా ప్రొఫెసర్ ఆరోపించారు. తరగతి గదిలో జరిగిన పెళ్లి తంతుపై విచారణ పూర్తయ్యేదాకా మహిళా ప్రొఫెసర్పై ఎలాంటి చర్య తీసుకోలేమన్న అధికారులు దర్యాప్తు పూర్తయ్యే వరకు సెలవుపై వెళ్లాలని ఆమెకు సూచించారు. వరుడుగా భావిస్తోన్న ఫస్టియర్ విద్యార్థికి కూడా ఇదే విధంగా సూచించారు. నవవధువు అలంకరణలో ఉన్న మహిళా ప్రొఫెసర్కు ఫస్టియర్ విద్యార్థికి హిందూ బెంగాలీ వివాహ సంప్రదాయం ప్రకారం పెళ్లి తంతు జరిగింది. సింధూర్ దాన్, పూలదండలు మార్చుకోవటం వంటి క్రతువులు జరిగాయి.